అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media.
Capital city అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం ముప్పై వేల ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి.
Krishna and Guntur, come up with a location what has at least thirty thousand acres of land. Then it would make some sense. This is, this is what we are asking. We're saying that please ensure that it is right in the, in the middle of the state. Please ensure that it is at least thirty thousand acres. Please ensure that it is, the water is sufficient.
ముప్పై వేల ఎకరాలు ఉన్న చోట రాజధాని పెట్టమని చెప్పింది నువ్వే కదా జగన్ రెడ్డి. ముప్పై వేల ఎకరాలు ఉన్న చోట అంటే ప్రతిపక్ష నాయకుడు కూడా ఎలాగ సపోర్ట్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు ఎలాగ అభివృద్ధి చేస్తారని అక్కడున్న రైతులు మిమ్మల్ని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే నువ్వు గెలిచాక ఏం చేసావు బాసు? గెలిచాక అబే అన్ని ఎకరాలు ఎందుకు, అన్ని ఎకరాలు డెవలప్ చేయాలంటే లక్ష కోట్లు ఖర్చు అవుద్ది. లక్ష కోట్లు నేను ఎక్కడి నుంచి నేను పంచిపెట్టుకోవాలి ఇప్పుడు జనాలకి. మా బావగారి సొమ్ము మా తాతగారి సొమ్ము అన్నట్టు నేను పంచిపెట్టుకోవడానికి డబ్బులు సరిపోవు, నేను ఎక్కడ చేస్తాను, అంత ల్యాండ్ ఎందుకు అని మాట మార్చలేదా? అది అబద్ధం కాదా? అది మోసం కాదా? పాపం ఆ రైతులు ఈ మాట మీద నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చేసి తింటాను కూడా తిండలేని పరిస్థితిలో మా భూమి పోయింది, మాకు కాంపన్సేషన్ రాలేదని వాళ్ళ పాపం టెంట్లు వేసుకుని వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే వాళ్ళ నిరాహార దీక్షల మీద దాడులు చేయించింది నువ్వు కదా. వాళ్ళ పాదయాత్ర పేరుతో వెళ్తూ ఉంటే ఆ పాదయాత్రలో నీ గుంపుని ప్రవేశపెట్టి ఆ ఏడుస్తున్న ఆడోళ్ళను కూడా అవమానపరిచి వాళ్ళని నీచంగా ప్రచారం నీ పేటీఎం జాంబీలతో చేపించి వాళ్ళని బ్రతికుండగానే చంపేసింది నువ్వు కదా, నువ్వు కదా జగన్ రెడ్డి. ఇవన్నీ ఎక్కడ పోతాయి జనాలు తెలియకుండా. రాజధాని ఫైల్స్ అని సినిమా వచ్చింది, నీ బతుకంతా బస్ స్టాండ్ చేసి పారేశారు సినిమాలోని. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో నేను వెళ్తాను ఆ సినిమాకి. నేను వెళ్ళి ఆ సినిమాలో ఏం తీశారో కూడా మళ్ళీ వచ్చి రివ్యూ చెప్తాను. చాలా బాగున్నా ట్రైలర్ చూస్తేనే గూస్ బంప్స్ వస్తుంది ఆ సినిమా చూస్తుంటే. ఎంతో చాలా ధైర్యంగా తీశాడు, ఎవరు తీశారు కానీ ఆయన ఆ తీసిన ఆయన ఎవరో ఆ ఏం తీశాడు అనేది నీకు చూపిస్తాను. కృష్ణా గుంటూరు మధ్యలోనే ఉండాలి రాజధాని అని చెప్పాడు. ముప్పై వేల ఎకరాలు ముప్పై వేల ఎకరాలు ఉండాలన్నాడు. గెలిచిన తర్వాత అభిప్రాయం అక్కడెందుకు, కర్నూలులో పెడదాం, వైజాగ్లో పెడదాం, అక్కడైతే అన్నీ కట్టేసి ఉన్నాయి, అక్కడ మనం ఏం డెవలప్ చేయక్కర్లే. మాట మార్చేసాడు వెంటనే, మడం తిప్పేశాడు. ఇంత ఇన్ని అబద్ధాలు చెప్తుంటే అతను ఎన్ని అబద్ధాలు కానీ మనం ఇలాగ ఆధారాలు చూపిస్తాం? అతను పక్కన జనాలు చెప్పుకుంటూ పోతాడు, మనం చెప్పింది ఇదేమో అందరికీ చేరదు. చేరినప్పుడు అతను చెప్పిన మాట ఎవరి దగ్గరికి అయితే చేరిందో అదే నిజం అనుకుంటారు కదా. కరెంటు బిల్లు ఐదు వందలు వచ్చిందండి. ఐదు వందలు వచ్చే వాళ్ళకి వేళ పదిహేను వందలు రెండు వేలు వస్తుంది. దాని గురించి అన్న ఏమన్నాడు తెలుసా?
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. కరెంటు రేట్లు చూస్తే బయట గ్లోబల్ టెండరింగ్ చేస్తూ ఇతర రాష్ట్రాలలో రెండు రూపాయల అరవై ఐదు పైసలకు, మూడు రూపాయలకు యూనిట్కు అందుబాటులో ఉంటే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్లు చేసింది. ఇవన్నీ కూడా మీ కళ్ళ ఎదురునే తీసుకొని వచ్చి మీ కళ్ళ ఎదురునే పెట్టి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఇది గెలిచిన తర్వాత కూడా, గెలవడానికి ఎలాగ అబద్ధాలు చెప్పావు, కానీ గెలిచిన తర్వాత కూడా అబద్ధాలను కంటిన్యూ చేసుకుంటూ అదే అబద్ధాలు నిజమని నమ్మించుకుంటూ నువ్వు చేస్తున్న ప్రయత్నం నుంచి ఆంధ్రప్రదేశ్ బయటపడకపోతే ఈ రోజున అన్నాడు కదండి, కరెంట్ ఛార్జీలు తగ్గాయా? కరెంట్ ఛార్జీలు నాలుగైదు సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు నాలుగైదు సార్లు పెరిగిపోయి జగన్ వచ్చాక. కానీ తగ్గించేస్తానండి పూర్తిగానట. అవన్నింటినీ తెచ్చి మీ ముందు పెట్టి పూర్తిగా తగ్గించేస్తాడటండి. పెద్ద అరుపు. ఈ బాబోయ్, ఏం యాక్టింగ్ అండి బాబు ఇది. విఆర్ఏలు పాపం,
నేను మాట చెప్తా ఉన్నాను, మనందరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక వారం రోజుల్లోనే ఇదే పదహైదు వేల రూపాయలు మీ అందరికీ ఖచ్చితంగా అందేట్టుగా నేను
ఈ విఆర్ఏలు కండి ఆరు వేలు ఉండేది అటు జీతం, ఆరు వేలు ఆరు వేలు ఉండే జీతాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదివేల ఆరు వందలు చేసాడటండి. ఒకేసారి పదివేల ఆరు వందలు. జగన్ రెడ్డి వచ్చాక అప్పుడు వాళ్ళు మాకు పదివేల ఆరు వందలు సరిపోవట్లేదండి, మాకు పదిహేను వేలు కావాలని వాళ్ళు నిరసన తెలియజేశారట. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు. అప్పుడు మనోడు వెళ్ళి వచ్చిన వారం రోజుల్లో పదిహేను వేలు చేస్తానన్నట. ఇంకా వారం రోజులు ఉందంతే టైం, ఐదు సంవత్సరాలు అయిపోవడానికి. ఇప్పుడు కూడా చేయలేదు. ఇప్పుడు కూడా పాపం వాళ్ళు అదే పదివేలతో ఆరు వేలని పదివేల ఆరు వందలు చేసిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయనే నెగ్గుంటే ఇరవైలోను ఇరవై ఒకటిలోను పదిహేను వేలు ఈ పాటికి ఏ ఇరవై వేలు అయిపోయిన వాళ్ళకి జీతం ఖచ్చితంగా చేతుడు ఆయన. కానీ జగన్ రెడ్డి ఏం చెప్పాడు? పదిహేను వేలు చేస్తాను వారం రోజులు అన్నాడు. చేసాడా? అంటే దాన్ని అబద్ధం అనరా మీ ఊర్లో? మా ఊర్లో అయితే అబద్ధం అంటారు దాన్ని. అబద్ధం అంటారు. ఇలాంటి అబద్ధాలు చెప్పేవాడు చెప్పించి కూడా అతను కూడా చచ్చ ఏం అబద్ధాలు రాని. అయితే నేను కొట్టను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్నా లేకపోతే ఆయన నేర్పించిన క్రమశిక్షణ అన్నా నా గుండెల్లో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రెస్పెక్ట్ ఇస్తాను నేను. ఆయన మాజీ అభిమానిగా ఆయన అంటే నాకు చాలా చాలా అంటే చాలా గౌరవం. కానీ ఈ అబద్ధాలన్నీ చూశాక అసహ్యం వస్తుందండి మనిషి మీద. ఏమంటే అనుకోండి, నా మీద కేసు పెడితే పెట్టుకోండి, లేదా నన్ను అరెస్ట్ చేసుకోండి, లేకపోతే నా మీద అటాక్ చేసి చంపించేద్దాం అనుకుంటే చంపించేయండి, కానీ ఉన్న విషయాన్ని మాత్రం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలండి. నేను ఏదైనా లేనిది ఏమైనా కల్పించి చెప్పాను ఇక్కడ? అన్నీ అతని మాటలే కదా. పోనీ ఓకే, రాజకీయ నాయకులు అంటే అప్పుడప్పుడు అబద్ధాలు చెప్తారు, సర్లే నేను వదిలేయటానికి ఉందా? ఏం చెప్తున్నాడు అసెంబ్లీలో? అబద్ధం చచ్చినా చెప్పను అంటున్నాడు. మరి ఇన్ని అబద్ధాలు చెప్పి నేను అబద్ధం చెప్పను అంటే ఇన్ని అబద్ధాలు చెప్పాడని తెలిసిన నాలాంటోడు చెప్పకపోతే నాది ఓ బతికేనండి.